Calcium పుష్కలంగా లభించే menthi kura pappu curry. ఇలా చేస్తే చేదు లేకుండా కమ్మగా ఉంటుంది. పెసరపప్పు మెంతికూర రెసిపీ ఎలాగో చూద్దాం. ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ క్రమంలోనే ఎక్కువ మంది పాలకూర, తోటకూర, గోంగూర, చుక్కకూర, బచ్చలి కూర ఇలా ఎన్నో రకాల ఆకుకూరల్ని ఆహారంలో తీసుకుంటూ ఉంటాం. మెంతికూర కొద్దిగా చిరుచేదుగా ఉంటుందని చాలామంది ఇష్టపడరు. కానీ దాన్ని సరిగ్గా వండుకునే పద్ధతిలో తింటే చాలా కమ్మగా ఉంటుంది. అసలుకి మెంతికూర ఎందుకు తినాలి? ఇప్పుడు తోటకూర ఉంది, చుక్కకూర ఉంది, బచ్చల కూర, గోంగూర, పాలకూర, చాలా రకాల ఆకుకూరలు ఇప్పుడు ఆయుర్వేదంగా కూడా వాడుకుంటున్నాం. కానీ మెంతికూర ఎందుకు తినాలి? మెంతికూరలో శరీరానికి అవసరమయ్యే calcium, magnesium, iron, potassium, ఫైబర్తో పాటు మరికొన్ని పోషకాలు ఎక్కువగా ఉంటాయి. మెంతికూర పెసరపప్పు ఎలా తయారీ చేసుకుందామో దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. మెంతికూర ఒక కప్పు, నూనె రెండు నుంచి మూడు చెంచాలు, జీలకర్ర తాలింపుకి ఒక చెంచా, వెల్లుల్లి తరుగు ఒక రెండు టేబుల్ స్పూన్లు, సన్నని ఉల్లిపాయ తరుగు ఒక కప్పు, పచ్చిమిర్చి నాలుగైదు. మీరు ఎంత కాలం కారం పట్టగలరో, ఎంత కారం తింటారో వాడుకలో మీరు అన్ని పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చు. పసుపు కొద్దిగా, ఉప్పు రుచికి తగినంత. దీంట్లో కారం వాడవసరం లేదు, పచ్చిమిరపకాయల కారమే మనకు సరిపోతుంది. తయారీ విధానం: ముందుగా పెసరపప్పు మెంతికూర కర్రీ తయారీ కోసం ముందుగా అందులోకి కావలసిన పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. అదేవిధంగా ముందుగానే కర్రీలోకి అవసరమైన ఉల్లిపాయ, వెల్లుల్లి, పచ్చిమిర్చి తరుగు సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. తరువాత తరువాత ముందుగా కడిగిన పక్కన పెట్టుకున్న మెంతికూర తరుగును వేసుకొని ఒక్కసారి మిశ్రమం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆపై పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. మరోసారి బాగా కాసేపు మగ్గనిచ్చి పచ్చివాసన పోయేంత వరకు మెంతికూర వేయించుకోవాలి. తరువాత మీరు ముందు పెసర ఉడికించి పెట్టుకున్నారు కదా పెసరపప్పుని కొద్దిగా నీళ్లు పోసుకొని కలిపి ఈ తాలింపులో మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఉడికించుకోవాలి.
ఆ మిశ్రమం చక్కగా ఉడికి కాస్త ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఒకసారి కలిపి అంతా కలిసేలా కలిపి డిష్ అవుట్ చేసుకుంటే చాలు. అంతే, ఆరోగ్యానికి మేలు చేసే కమ్మని మెంతికూర పెసరపప్పు కర్రీ రెడీ.